Hi, welcome to SubhanGkworld. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రాచీన హోదా పొందిన భాషలు. ప్రాచీన హోదా పొందిన భాషలు, క్లాసికల్ రైట్ లాంగ్వేజెస్. మనకు లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగులో ఐదు భాషలు కొత్తగా ప్రాచీన హోదా అనేది పొందాయి. ఓకే, అయితే ఈ క్లాసికల్ హోదా పొందిన భాషలు ఏదంటే, ప్రాచీన హోదా పొందిన భాషలు మొట్టమొదటి వచ్చేసి రెండు వేల నాలుగో సంవత్సరంలో తమిళం. రెండు వేల నాలుగో సంవత్సరంలో తమిళ భాష ప్రాచీన హోదా పొందింది. ఓకే, ఎక్కువ సార్లు అడిగే క్వశ్చన్, ప్రాచీన హోదా పొందిన ద్రావిడ భాష ఏది అంటాడు, ప్రాచీన ద్రావిడ భాష ఏది అంటాడు. ఓకే, మనకి హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూ పరంగా ప్రాచీన ద్రావిడ భాష ఏదంటే మనకు తమిళము. ఎక్కువ సార్లు అడిగే క్వశ్చన్ ఇది. నెక్స్ట్ రెండు వేల ఐదులో సంస్కృత సంస్కృతాన్ని ప్రాచీన హోదా కింద చేశారమ్మా. ఓకే, రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో కన్నడ, తెలుగు. రెండు వేల ఎనిమిదిలో కన్నడము, తెలుగు. ఓకే, ఇక రెండు వేల పదమూడవ సంవత్సరంలో మలయాళం మలయాళం భాషను ప్రాచీన హోదాగా ప్రకటించారు. రెండు వేల పద్నాలుగులో ఒరియా భాషను ఏది ప్రాచీన హోదా భాషగా చేశారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో అస్సామీ, బెంగాలీ, పాలీ, ప్రాకృతం, మరాఠీ. అస్సామీ, బెంగాలీ, పాలీ, ప్రాకృతము, మరాఠీ. ఎలా గుర్తుపెట్టుకుంటావు? ఏబి పిపిఎం అనేది గుర్తుపెట్టుకో. చిన్న కోడ్. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు మనకు. ఓకే, ఇవైతే ఆల్రెడీ గుర్తున్నాయి మనకు. మొదట్లో ఆరు ప్లస్ ఐదు is equal to మొత్తము పదకొండు భాషలు ఉన్నాయమ్మా. పదకొండు భాషలు ప్రాచీన హోదా పొందాయి. ఓకే, అయితే తెలుగు భాషా దినోత్సవం ఏ రోజు జరుపుకుంటామంటే తెలుగు భాషా దినోత్సవము ఆగస్టు ఇరవై తొమ్మిది. Gidugu Rammurthy Pantulu birthday, Gidugu Rammurthy Pantulu birth anniversary. Okay, so ఎవరైనా ఆ గిడుగు రామ్మూర్తి పంతులు, రామ్మూర్తి పంతులు బర్త్ యానివర్సరీ. ఎవరైనా వ్యావహారిక భాషా పితామహుడు అంటారు. ఇతను ఏమంటాము? వ్యావహారిక భాషా పితామహుడు, శ్రీకాకుళం జిల్లా అయినది. ఓకే, అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిది మనకు నేషనల్ స్పోర్ట్స్ డే ఉంది. ఆగస్టు ఇరవై తొమ్మిది national sports day, Major Dhyan Chand birth anniversary. Okay, ఇక అంతర్జాతీయ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవము, మాతృభాషా దినోత్సవము ఫిబ్రవరి ఇరవై ఒకటి మా ఎక్కువసార్లు అడుగుతున్నాడు. International mother tongue language day. Okay, ఏది? Which one? February twenty first మా. ఓకే, ఇక తెలంగాణ భాషా దినోత్సవం, తెలంగాణ భాషా దినోత్సవం వచ్చేసి సెప్టెంబర్ తొమ్మిది. కాళోజీ Narayanarao birth anniversary, Kaloji Narayana Rao. Okay, నా గొడవ పుస్తక రచయిత ఎవరంటే కాళోజీ నారాయణరావు. ఓకే, సో ఇది మా సో తెలంగాణ భాషా దినోత్సవం సెప్టెంబర్ తొమ్మిది. ఓకే, ఇక హిందీ భాషా దినోత్సవం ఏ రోజు జరుపుకుంటామంటే నేషనల్ హిందీ దివస్ సెప్టెంబరు పద్నాలుగు. ఇంటర్నేషనల్ హిందీ దివస్, ఇంటర్నేషనల్ హిందీ దివస్ వచ్చేసి ఎప్పుడు మా? ఆ జనవరి పది. ఇంటర్నేషనల్ హిందీ దివస్ జనవరి పది. అలాగే జనవరి పది మనకి ఇంకొకటి ఉంది, ఏంటది? అంతర్జాతీయ నవ్వుల దినోత్సవం, వరల్డ్ లాఫింగ్ డే, ప్రపంచ నవ్వుల దినోత్సవం. ఓకే, నవ్వు పుట్టించే వాయువు ఏదంటే మనకు N two O, nitrous oxide, nitrous oxide, laughing gas formula nitrous oxide. Okay, so ఇవి ప్రాచీన హోదా పని కాబట్టి ఇవి కొంచెం బాగా చూసుకోండి మా. నెక్స్ట్ తమిళము, కన్నడ, తెలుగు, మలయాళం ఈ నాలుగు భాషలు ఏమంటామంటే మన ద్రావిడ భాషలు అంటాం. మన భాషలు ఏమిమ్మా? ద్రావిడ భాషలు. ఎస్, ఒక్కోసారి వాడు క్వశ్చన్ అడుగుతాడు, తెలుగు ఏ జాతికి సంబంధించింది అంటాడు. తెలుగు భాష ఏ జాతికి సంబంధించింది? It belongs to Dravida, Dravidian language. ద్రావిడ భాషలో అతి పురాతన ద్రావిడ భాష ఏదంటే తమిళం, గుర్తుపెట్టుకో. ద్రావిడ భాషల్లో ఎక్కువ మంది మాట్లాడే భాష తెలుగు భాష. ఓకే, ఈ తెలుగు భాషను ఇటాలియన్ ఆఫ్ the east అనేది సిపి బ్రౌన్. తెలుగు భాషను ఏమన్నాడమ్మా? ఆ Italian of the east, Italian of the east అని చెప్పింది ఎవరంటే C P Brown, Charles Philip Brown అమ్మా, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్. అంతకంటే ముందు నికోలో కాంటి అన్నారు, C P Brown, Charles Philip Brown అన్నారు. ఇటాలియన్ ఆఫ్ the east అని తెలుగు భాషను చెప్పింది ఎవరంటే సిపి బ్రౌన్. తెలుగు అనగానే ఇవన్నీ కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎందుకంటే మనకు కంపల్సరీ అడుగుతుంటారు. ఓకే, అయితే తెలుగు భాషకు స్వర్ణయుగం ఎవరి హయాంలో వచ్చిందంటే శ్రీకృష్ణ దేవరాయ హయాంలో వచ్చింది అమ్మా. తెలుగు భాషకు స్వర్ణయుగము ఎవరి హయాంలో వచ్చింది? శ్రీకృష్ణ దేవరాయల హయాంలో. ఈయన విజయనగర సామ్రాజ్యంలో తులువ వంశపు రాజు. విజయనగర సామ్రాజ్యంలో తులువ వంశమైనది, తులువనాడు. ఓకే, సో ఈయన తెలుగులో ఒక గ్రంథం రాశాడు, ఆముక్త మాల్యద అనే గ్రంథం రాశాడు. ఈ అముక్త మాల్యదకు మరొక పేరు విష్ణు చిత్తీయం. దీంట్లో ఆయన ఒక మాట చెప్పాడు, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. అముక్త మాల్యదలో శ్రీకృష్ణదేవరాయలు అముక్త మాల్యదలో చెప్పిన మాట దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. ఈ పుస్తకాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేశాడు. ఓకే, అయితే దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణ దేవరాయల కంటే ముందు ఎవరన్నారంటే శ్రీనాథుడు అన్నాడు. శ్రీనాథుడు, శ్రీనాథుని యొక్క బిరుదు పెద ఏమ ఏమంటారు? సార్వభౌముడు, శ్రీనాథ కవి సార్వభౌముడు. ఈయన రెడ్డి రాజులలో గొప్ప రాజు అయిన పెదకోమటి వేమారెడ్డి యొక్క ఆస్థాన కవి శ్రీనాథుడు.
రెడ్డి రాజులో గొప్ప రాజైన పెద్ద కోమటి వేమారెడ్డి యొక్క ఆస్థాన కవి ఎవరు? శ్రీనాథుడు. ఓకే, అయితే ఈయన తెలుగు దేశభాషలను తెలుగు అన్నాడు. అయితే శ్రీనాథుని కంటే ముందు ఈ మాట ఎవరన్నారు అంటే వినుకొండ వల్లభామాత్యుడు. వినుకొండ వల్లభామాత్యుడు కాకతీయుల కాలంలో అన్నాడు. క్రీడాభిరామం అనే గ్రంథంలో ఆయన దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. ఓకే, ఇది మనకు ప్రాచీన హోదా పొందిన భాషలు కాబట్టి చూసుకోండి మా. ఓకే, SubhanGkworld ప్రతి చిన్న వీడియో మీకు ఒకటి లేదా రెండు మార్కులు తెచ్చే విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు వంద మార్కులకు గాను ఎనభై మార్కులు, డెబ్బై నుండి ఎనభై మార్కులు వచ్చే విధంగా చెప్పబడే ఏకైక ఛానల్ ఏదంటే SubhanGkworld. కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Okay, all the best.